వాక్యానుసారంగా జీవించకపోతే అది క్రైస్తవ్యము కాదు అనే విషయము మనము జ్ఞాపకం చేసుకుంటూ ప్రాక్టికల్గా ఆలోచన చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం కదండి. కేవలము జ్ఞానం సంపాదించడమే కాదు, తెలుసుకోవడమే కాదు, దానిని క్రియలలో చూపించినప్పుడే ఆయనకి ఇష్టానుసారంగా ఇష్టప్రకారం జీవించినట్టు అవుతుంది. క్రియలు లేకుండా మనకి ఎంత విశ్వాసం ఉన్నా, మనం ఎంత ఆత్మీయులమైనా, లేకపోతే మనం ఎంతగా సంఘానికి ఆబ్సెంట్ అవ్వకుండా వెళ్తున్నా, ఖచ్చితంగా అది కేవలము ఫార్మ్ ఆఫ్ గాడ్లీనెస్ అంటాం. అంటే చూపించుకునే విధంగా గాడ్లీనెస్ని లేకపోతే ఆత్మీయతను కనపరుచుకునే విధంగా ఉంటుందే తప్ప అది క్రియలలో లేకపోతే చాలా ప్రమాదంలోకి వెళ్ళే అవకాశం ఉంది అనే విషయాన్ని మనం నేర్చుకుంటూ వస్తున్నాం.